నన్ను చాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికలలో అధ్యక్షుడిగా గెలిపించిన ప్రతి ఒక్క చాంబర్ ఆఫ్ కామర్స్ గౌరవ సభ్యులకి, అదేవిధంగా నా ప్యానెల్లో సహాయకారిగా గెలిచిన బాధ రమేష్ గారికి, అదేవిధంగా ఇంకా ఈసీ రిజల్ట్ రాలేదు. గత ఇరవై ఐదు రోజులుగా మా కురువెల్ల గౌరవ ప్యానెల్కి అహర్నిశలు కష్టపడుతున్న మా కేజీబీ టీమ్ కి, అదేవిధంగా చాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో మరింత ముందుకెళ్తాం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మీరు ఏ నమ్మకాన్ని అయితే మా మీద పెట్టుకున్నారో అవన్నీ నెరవేరే విధంగా కూడా మా ప్రయత్నాలు జరుగుతుంటాయి. అదే విధంగా మమ్మల్ని నమ్మి మా కోసం బయటకు వచ్చిన మా పెద్ద మా ప్రముఖులకి, మా చాంబర్ ప్రముఖులకి అందరికి కూడా మరొకసారి మాటిస్తున్నా, మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయను. తప్పనిసరిగా మీ సలహాలు సూచనలతో, మీ అండా దండతో ఈ మూడేళ్ల ప్రయాణం జరుగుతూ చాంబర్లో సరికొత్త మార్పు కోసం నేను ప్రయత్నం చేస్తా. నా కోసం ఓట్లేసిన యువతకి, అదే విధంగా అన్ని కులాలకి మతాలకు అతీతంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అదేవిధంగా అందరూ కూడా నా కోసం ఎంతో కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నా. మిమ్మల్ని త్వరలో కలుసుకుంటా, మీ అందరి రుణం తీర్చుకుంటా. తప్పనిసరిగా మీ అందరిని ప్రత్యక్షంగా పరోక్షంగా ముప్పై రోజుల్లో కలుసుకొని తప్పనిసరిగా చాంబర్ పునరంకితం అవుతాను.
అందరికీ నమస్కారం. ఈ రోజు జరిగే జరిగినున్న చాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికల్లో కురువెల్లి ప్రవీణ్ కుమార్, గొడవర్తి శ్రీనివాస్ ప్యానెల్లో నేను జాయింట్ సెక్రటరీ నిలబడ్డా. నా పేరు బాజా రమేష్. మా మా ప్యానెల్లో మా అధ్యక్షులుగా కురువెల్లి ప్రవీణ్ కుమార్ గారు, నేను జాయింట్ సెక్రటరీ జాయింట్ సెక్రటరీగా ఇద్దరమే గెలిచినాం. అయినా మిగతా వాళ్ళు గెలిచినా కూడా ఈ పదమూడు వందల ఐదు సభ్యులకి ఏ కష్టం ఉన్నా ఏ నష్టం ఉన్నా కూడా గెలిచిన వాళ్ళతో మేము కలిసిపోయి అందరికీ అందుబాటులో ఉండి మాకు ఓట్లేసిన వాళ్ళందరికీ కూడా మా ప్యానల్ తరపున, కురువెల్లి ప్యానల్ తరపున, గోవర్ధన్ సింగ్ ప్యానల్ తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. రానున్న రోజుల్లో కూడా మేమందరం కలిసిమెలిసి ఉండి చాంబర్ ఆఫ్ కామర్స్ లో ఏ కష్టాలు నష్టాలు ఉన్నా కూడా మేమందరం కూడా కలిసిమెలిసి ఉంటామని చెప్తూ మాకు ఓట్లు వేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ స్వాగతం తెలుపుతున్నాం.